M NEWS కి స్వాగతం. దళితుల హక్కుల సాధన కోసం దళితులందరూ ఐక్యంగా పోరాడాలని దళిత హక్కుల పోరాట సమితి కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి, సిపిఐ కార్యదర్శి సాకా రామకృష్ణ పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా దళిత హక్కుల పోరాట సమితికి సంబంధించిన డైరీని పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఆవరణలో కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రవీణ్ ఆదిత్య చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఖండవల్లి సుబ్బారావు, బల్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా డిహెచ్పిఎస్ దళిత హక్కుల పోరాట సమితి డైరీ ఆవిష్కరణ జిల్లా జాయింట్ కలెక్టర్ గారితో ఘనంగా ఓపెన్ చేయించడం జరిగింది. అయితే ఈ డైరీలో అంబేద్కర్ రచించినటువంటి చట్టాలు, ఈ యొక్క జీవోలు, ఈ యొక్క రాజ్యాంగానికి సంబంధించిన అంశాలు పొందుపరిచి ఉంటాయి. ఈ డైరీ ప్రతి సంవత్సరం కూడా జిల్లా స్థాయి అధికారులతో ఆవిష్కరణ చేయడంలో భాగంగా ఇవాళ పిఠాపురం మున్సిపల్ ఆఫీస్ దగ్గర జాయింట్ కలెక్టర్ గారితో ఆవిష్కరించడం జరిగింది. అయితే ఇవాళ దళిత హక్కుల పోరాట సమితి 2012లో ఏర్పడింది. ఈ యొక్క దళిత హక్కుల పోరాట సమితి ఏర్పడడానికి ఈ దళితుల మీద జరుగుతున్న దాడులు అణచివేత చర్యగా కొనసాగుతుండగా ఈ యొక్క మంచి ఈ నాయకులు కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే ఉందో ఆ నాయకులు ఒక నిర్ధారణ చేసి దీనికి పోరాటానికి ఒక కార్యాచరణ ఒకటి తీసుకురావాలి అన్న ఆలోచనతోనే ఇవాళ దళిత హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇవాళ దేశంలో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి దళిత హక్కుల పోరాట సమితి ఈ సంఘాలు ఏమున్నాయి సార్, ఏమున్నా కూడా ఇవన్నీ పక్కన పెట్టేసి ఇలా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇలా చట్టాలన్నీ తెచ్చిపెడుతున్నారు కానీ ఆ చట్టాలు అధికార పక్షానికి చుట్టాలుగా కూర్చుంటున్నాయి తప్ప ఇలా దళితులకి న్యాయం జరగడం లేదు. అందుకని మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే దళితుల మీద దాడులు జరుగుతున్నాయో దాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ చట్టాలని నిర్వీర్యం అయిపోకుండా, ఎస్సీ ఎస్టీ చట్టాలని నిర్వీర్యం కాకుండా ఇవాళ ప్రతిష్టాత్మకంగా అది నెరవేర్చాలని ఇవాళ దళిత హక్కుల పోరాట సమితి నుంచి మేము కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.